దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే ఈరోజు ఆ చెట్టు నీడకు రావాలి అనే మ్యాటర్ రాసుకోండి. ఏంటి ఆ చెట్టు ఏంటి, ఆ నీడకి రావటం ఏంటి, అసలు విషయం ఏంటి, ఆ చెట్టు ఎవరు ఏంటనేది కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఓకేనా? యెహెజ్కేలు గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యెహెజ్కేలు యెహెజ్కేలు గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
పదిహేడు పదిహేడు ఇరవై నాలుగు.
పదిహేడు ఇరవై నాలుగు.
దాని కొమ్మల నీడను అవి దాగును.
దాని కొమ్మల నీడను అవి దాగును, మరియు యెహోవా నాకు నేనే ఘనమైన చెట్టును
మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనది గాను
దేవునికి స్తోత్రం.
నీచమైన దానిగాను ఘనమైన చెట్టును ఘనమైనదిగా ఘనమైనదిగాను
నీచమైన చెట్టును ఘనమైనది గాను
చేయవాడు.
చేయువాడుననియు పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించినట్లును చేయువాడుననియు భూమి అందుండు సకలమైన చెట్లకు తెలియబడును.
చేయవాడను, పచ్చని చెట్టు ఎండిపోనట్లు ఎండిన చెట్టు వికసించినట్లు చేయవాడననియు భూమి యందుండు సకలమైన చెట్లు తెలియబడును.
యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చితిని, నేను దాన్ని నెరవేర్చ నెరవేర్చెదను.
యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చు సెలవిచ్చితిని, నేనే దాన్ని నెరవేర్చుదును. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు వర్తమానం ద్వారా యెహోవాయే ఘనమైన చెట్టు, దేవుడే ఘనమైన చెట్టు.
దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
ఆ ఘనమైన చెట్టు ఏంటంట? ఘనమైన చెట్టు నీచమైనది గాను, నీచమైన చెట్టు ఘనమైనది గాను, పచ్చనిది ఎండిపోయినట్లు ఎండిపోయింది వికసించినట్లు చేయవాడును నేనే ఈ భూమి మీద అని చెప్తున్నాడు దేవుడు.
చేయువాడునని భూమి అందు సకలమైన చెట్టు.
ఎలాగా ఇన్ని విషయాలు ప్రతి వారం నేర్చుకుంటున్నాం. ఈ నేర్చుకుంటున్న పరిస్థితిని బట్టి మనం ఏం చేయాలి? ఈ మాటలన్నీ హృదయంలో తలపోసుకోవాలి, భద్రపరుచుకోవాలి.
ఆ?
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు వేసవకాలం వచ్చింది కదండి, కాస్త ఎండ వచ్చింది. ఎండ వచ్చిందంటే దారిలో నడుస్తూ నడుస్తూ వెళ్ళినప్పుడు ఎక్కడ ఆగుతారు?
చెట్టు కనపడితే చెట్టు నీళ్ళు తాగుతాము,
అబ్బా, ఎందుకు ఆగుతావు? చెట్టు నీడనా చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది కాబట్టి.
నువ్వు ఎండలో పడి అలసిపోయి దావతేసి గొంతు ఆరిపోయి సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితుల్లో నువ్వేం చేస్తావంటే నీడ కావాలని ఎదురు చూస్తావు.
ఆమేన్.
ఆ నీడ కావాలని ఎదురు చూస్తే ఆ నీడకి వెళ్ళిన తర్వాత నువ్వేం చేస్తావంటే చల్లదనంగా ఉంటుంది, నెమ్మది వస్తుంది, అలసట పోతుంది, ముఖం తిరిగే పరిస్థితుల నుంచి కూడా మనము విడిపించబడతాం. ఆ చల్లటి నీడలో కాస్త విశ్రాంతి తీసుకుంటే మంచిగా హ్యాపీగా సంతోషంగా హాయిగా ఉంటుంది కదా.
హాయిగా.
మరి ఆ చెట్టు అన్ని కార్యాలు చేస్తే ఘనమైన చెట్టు అయినటువంటి యెహోవా తండ్రి యేసయ్య నీకు ఎన్ని చేయగలడు?
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆ ఘనమైన చెట్టు అయినటువంటి యేసయ్య నీడలో మనం ఎప్పుడూ ఉండాలి.
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఇది విషయం. ఆ చెట్టు నీడనే మనం దాక్కోవాలి. ఆ చెట్టు నీడ ఏం చేస్తుంది? చల్లదనం కదా. దేవుడు రెక్కల్లో ఆరోగ్యం ఉందని బైబిల్ చెబుతుంది. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు?
దేవుని రెక్కలు.
ఆయన రెక్కల్లోకి వెళ్ళిపోవాలి, ఆయన చెట్టు నీడకు వెళ్ళిపోవాలి. ఘనమైన చెట్టు ఆయనే. మరి ఆయన దగ్గరికి వస్తే నీకేంటి ప్రయోజనం అంటే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బో అక్కడ మాట చదివాం కదా, ఘనమైనది ఫస్ట్ మాట, ఘనమైన చెట్టును నీచమైనది కాదు.
ఘనమైన చెట్టు నీచమైనది గాను.
నీచమైన చెట్టుయును ఘనమైనది గాను.
ఒక్క నిమిషం ఆ ఫస్ట్ మాట మనము ఒకసారి చెప్ ధ్యానించుకుందాం. ఇప్పుడు ఘనమైన చెట్టు నీచంగా అంటే ఏ చెట్లు ఎవరు? వీళ్ళు చెట్లు అంటే మనమే. చెట్లు ఎవరు?
మనమే.
ఘనమైన చెట్టు, నాకేంట్లే నాకేంట్లే అన్నీ ఉన్నాయి, నాకేంట్లే నాకేం పర్వాలేదులే అనుకుని దేవుడు లేకుండా, దేవునికి చోటు ఇవ్వకుండా, దేవుడిచ్చిన దాన్ని స్తుతించకుండా నాకేంట్లే అనుకుంటే కనుక ఏమైపోతాడు? ఆ ఘనమైందంతా కొట్టివేసి నీచమైన దానిగా చేస్తాడు. ఘనంగా ఉంటే అందరూ పొగుడుతారా? నీచంగా ఉంటే పొగుడుతారా?
ఘనంగా ఉంటే పొగుడుతారు.
ఘనంగా ఉంటేనే బాగుంటుంది.
అన్నీ ఉండి లోబడి అందరినీ కలుపుకుని వెళ్తే మంచివారు అంటారా? లేకపోతే అన్నీ ఉండి ఎచ్చిపోతే మంచివారు అంటారా?
అన్నీ ఉండి కలుపుకుపోతే మంచిగా ఉంటారు.
మంచివారు అంటారు. ఇప్పుడు ఘనంగా ఉన్నవారు, అన్నీ ఉన్నవారిని దేవుడు ఏదైనా చేయగలడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన నీడనుంటే వర్ధిల్లుతావు. ఘనమైన చెట్టు ఆయన. ఈ సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు ఈ మాట ప్రకటిస్తున్నాడు. అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ ఏం చేయాలి? ఆ ఘనమైన చెట్టు దగ్గర మనము ఉండాలి.
నీడలో.
దేవునికి స్తోత్రం.
ఆ ఘనమైన చెట్టు యేసయ్య. ఇవాళ ఆయన దగ్గరికి రావడానికి ఎంత కష్టమైపోతుందమ్మా కదా, ఎంత కష్టమైపోతుంది. ఆ ఘనమైన చెట్టు దగ్గర కూర్చోవడానికి ఎంత ఇబ్బంది అయిపోతుంది. ఆ ఘనమైన చెట్టు అయినటువంటి యేసయ్య దగ్గర మనం ఏం చేయాలి? ఉండాలి.
ఆమేన్.
ఆయనే సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు కాబట్టి నీచమైన స్థితిలో ఉన్నవారిని కూడా ఎక్కడికి లేవనెత్తగలడు, అందరం ఎక్కించగలడు, నిలబెట్టగలడు. కానీ మనోళ్ళు మాట వింటే జరుగుతుంది ఆ పని.
అవునండి,
మాట వినకపోతే
జరగదు.
అక్కడ దాకా ఉన్నాయన్నీ కూడా తీసేసి కిందకి తీసేయగలడు.
పెట్టేస్తారు.
అందుకని మనం ఘనమైన చెట్టు దగ్గర ఉన్నాము. ఆ చెట్టు నీడలో మనం ఉండాలి ఎప్పుడు ఎల్లవేళలా.
స్తోత్రం. హల్లెలూయా.
ఆ చెట్టు నీడ ఉండరు. కానీ కొంతమంది సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ చెట్లు ఉన్నాయి చూసారా, ఈ చెట్ల మధ్యలో చెట్లు తుప్పల్లో తుప్పల్లో కూర్చుంటారు సాయంకాలం. ఈ తుప్పల్లో కూర్చుంటే ఉపయోగం ఉంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు కూర్చుంటారు ఈ చెట్లలోనూ? సాయంకాలం బాటిల్ పట్టుకెళ్ళి, డ్రింక్ పట్టుకెళ్ళి అక్కడ కూర్చుంటారు.
ఇంకా
ఉన్నది రెండు కూడా పోతాయి అంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. డబ్బులు పోతాయి, జబ్బు వస్తుంది, అన్ని రకాల నాశనం అన్నమాట. అలాగన ఆ చెట్ల నీడకు వెళ్తే ఉపయోగమేమి లేదు. దేవుడు ఘనమైన చెట్టు, నా నీడకు రమ్మని అందరినీ పిలుస్తున్నాడు. ఎవరు పిలుస్తున్నాడు, ఎవరు పిలవట్లేదంటే అందరినీ పిలుస్తున్నాడు. పిలిచిన తర్వాత వస్తే గనక ఆయన కార్యాలే గొప్పవి.
దేవునికి స్తోత్రం.
ఒక ఆయన పాడారు కదా, బాగా రాసి పాడారు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు, యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. దేవుడే చేయాలి ఏదో చేయాలన్న కార్యాలు. ఇవాళ దేవుడు అంటేనేమో నిర్లక్ష్యము, అక్కడక్కడ తిరగడం అంటే ఇష్టము. ఆదివారం వచ్చేసరికి సరే ఎండిపోయిన చెట్టును ఆయనే ఏం చేయగలడు? నాశనం చేయగలడు, ఇంకా నాశనం చేయగలడు, లేదా ఎండిపోయిన చెట్టును వికసింప చేయగలడు. అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి. ఘనమైన దాన్ని నీచమైనదిగా చేయగలడు, నీచమైనది ఘనమైనదిగా చేయగలడు.
చేయి.
దేవుడు దేన్నైనా తల్ల క్రిందులు చేయగలడైన దేవుడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఆయన చెట్టు నీడకు వస్తే నీకు చల్లదనం వస్తే, ఆయన చెట్టు నీడకు వస్తే నీకు విశ్రాంతి వస్తే, ఆయన చెట్టు నీడకు వస్తే నీకు శాంతి ప్రశాంతత లేకపోతే అన్నీ వస్తే మరి ఉండొద్దా? ఈ లోకంలో ఉన్న చెట్టే గొప్ప నీడొస్తే మరి ఆయన ఎంత నీడస్తాడు? అది ఆలోచన చేసుకోవాలి.
దేవునికి స్తోత్రం.
మానవ దృష్టికి మానవుల దృష్టికి బలమైనది ఏదైనా ఉందంటే అది రాజ్యాలు కావచ్చు, గర్విష్ఠులు కావచ్చు, నాయకులు కావచ్చు. అబ్బో నాకు ఇంత అంత కదా అన్నవాళ్ళు ఉండొచ్చు. ఈ లోకంలో మానవ మానవుల దృష్టి అంతా కూడా గొప్ప గొప్ప ఎంతో గొప్పదంటే దేవుడు దాన్ని ఒకవేళ మాట వినకపోతే ఎండిపోయినట్లుగా చేయగలడు.
దేవునికి స్తోత్రం.
అది ఎండిపోయినట్లుగా చేయగలడు. ఎండిపోయిన ఎముకల్లోనే జీవం పోసాడుగా, రెండో చేయగల సమర్థుడు అన్నమాట.
పోసు.
అందుకే ఆయన ఘనమైన చెట్టు, అందుకే ఆయన ఘనమైన చెట్టు.
ఘనమైన.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఇప్పుడు బలహీనులైన వారు అందరూ కూడా చెట్టు నీడకి రావాలి. వ్యాధులు ఉన్న వాళ్ళంతా చెట్టు నీడకి రావాలి. సమస్యలు ఉన్న వాళ్ళంతా చెట్టు నీడకి రావాలి. పాపంలో ఉన్న వారంతా చెట్టు నీడకి రావాలి. దిక్కు దోస్తున్న వారంతా చెట్టు నీడకి రావాలి. అయిపోయింది నా జీవితం అన్న వారంతా చెట్టు నీడకి రావాలి. ఆ చెట్టే ఘనమైన చెట్టే యెహోవా తండ్రి యేసయ్య. ఆ చెట్టు నీడకు వస్తే నిన్ను అంత ఎత్తుకు ఎత్తగలడు, ఘనపరచగలడు, నిలబెట్టగలడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా.
అందుకే ఎండిన చెట్టు బలహీనంగా చేయగలడు, తక్కువగా చేయగలడు, లేదా ఫలింపులో ఉన్న చెట్టుని బలహీనంగా చేయగలడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. అందుకే దేవుని కృప ద్వారా మాత్రమే మనం వికసిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని కృప ద్వారా మాత్రమే ఫలిస్తాం, అంతే తప్ప మనంతట మనం ఏమి ఊరికే ఎదిగిపోం.
దేవునికి స్తోత్రం. చెయ్యి.
ఒక్కొక్కరికి ఏం చేయాలంటే ఈ రాత్రి రాత్రి చూస్తే పొద్దుడికి కోటీశ్వరులు అయిపోవాలి. ఎలా అయిపోతారు? చాలామంది అంతే. ఇప్పుడు కోటీశ్వరులు అయిపోవాలి, డబ్బు ఒళ్ళు ఉంచకూడదు, డబ్బు సంపాదించుకోవాలి, గొప్పగా వెళ్ళిపోవాలి, ఫలించాలని అనుకుంటూ వెళ్తూ వెళ్తున్న వాళ్ళు చైన్లు లాగేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి టక్ టక్ అంటే కంప్యూటర్ దగ్గర పెట్టుకుని కొన్ని కోట్లు లాగేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు దొంగలు.
ఓటీపీ చెప్తుంటే పోతుంది.
ఓటీపీ చెప్తుంటే పోతున్నాయి. చెప్పావేంటి?
నేను చెప్పలేదు, నా కస్టమర్ చెప్పారు.
దేవుని స్తోత్రం.
ఇద్దరు చెప్తుంటే పోతుంది.
ఓటీపీ చెప్తూ ఉన్న డబ్బులన్నీ కట్ అయిపోతాయి. సులువైన దొంగతనాలు అలా ఫలించాలనుకుంటున్నారు, కానీ ఒకటి రెండు సార్లు దొరకపోయినా మూడోసారి ఖచ్చితంగా దొరుకుతాయి. దొరికిన తర్వాత కుటుంబానికి దూరం అయిపోతారు. ఏడు మూసలు లెక్క పెట్టవలసి వస్తుంది. అలా ఫలింపు దేవుడు కోరుకోడు. కష్టపడాలి. కష్టార్జితాన్ని దీవించి అలా దేవుని దగ్గర నమ్మకంగా ఉండి ఆ చెట్టు నీడకు శుక్రవారం ఆరాధనలు, ఆదివారం ఆరాధనలు, శనివారం సిద్ధపాటు దినము, ఇవన్నీ మనం పాలు పంపులు పొందుకుంటూ ముందుకు సాగిపోతూ ఆయన దగ్గర అనుదినము గడిపితే ఖచ్చితంగా ఫలిస్తాం. దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
చాలామంది చూడండి, బో ఆస్తి ఉంది, అందం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, బలగం ఉంది, అమ్మో హోదాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ ఏదో జబ్బు మాత్రం ఉంటుంది ఒక్కొక్కడికి. అది తీరదు, పోదు. ఎందుకంటే పాపం వల్ల సంపాదించుకోవచ్చు, అనేక రకాల అక్రమ సంపాదనలు పెరిగిపోవచ్చు. ఇవన్నిటికీ కలిపి ఒంటి మీద పడతాయి వ్యాధులు. డాక్టర్ దగ్గరికి వెళ్తారు, వెళ్ళిన తర్వాత టెస్టులు అన్నీ చేస్తారు. చేసిన తర్వాత ఏమీ లేదు, అంత నార్మల్ అంటే మరి ఏంటో తెలియట్లేదు అంటారు, అంతే.
లేదు.
దీనికి కారణం ఏంటంటే అక్రమంగా సంపాదించి విస్తరించినది ఫలించదు.
అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి అంటాడు దేవుడు. అందుకని ఏదైనా చేయగలడు దేవుడు. ఎండిన చెట్టును ఫలింపు చేసి పుష్పింప చేయగలడు. ఏంటంటే నీచమైంది ఘనమైందిగా చేయగలడు, ఘనమైంది నీచమైందిగా చేయగలడు. ఈ చెట్టు ఎక్కడి దాకా ఉందంటే భూమి ప్రపంచమంతా నింపబడి ఉంది ఈ చెట్టు.
దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం. ఆ చెట్టే దేవాది దేవుడు యేసయ్య.
దేవునికి స్తోత్రం.
ఆ చెట్టు నీడకు వస్తే బతుకు మారుతుంది, ఆ చెట్టు నీడకు వస్తే స్థితి మారుతుంది, ఆ చెట్టు నీడకు వస్తే లైఫ్ సెటిల్ అవుతుంది.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అది ఆ చెట్టు నీడకు వస్తే నీ జీవితం సచ్చిన సావు లేని జీవితంగా మారుతుంది. అది విషయం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆయన దెబ్బలు తిన్నాడు నీ కోసం స్వస్థత ఇవ్వడానికి. ఆ ఎక్కడెక్కడికో పోవక్కర్లే, నువ్వు విశ్వాసం ద్వారా నువ్వు మోకాళ్ళ మీద ఇప్పుడు ప్రార్థన చేయి. ఆ చెట్టు నీడకురా, కార్యం చేయకపోతే నన్ను అడుగు. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
విజయం ఇచ్చేవాడు ఆయనే, అపజయం ఇచ్చేవాడు ఆయనే. విజయం అంటే ఇష్టమా, అపజయం అంటే ఇష్టమా అమ్మా?
విజయం అంటేనే ఇష్టమండి.
విజయం అంటే అందరికీ ఇష్టమే కదా.
ఇష్టమే.
అపజయం అంటే ఓటమి ఎవరు ఎవరు అంగీకరిస్తారు? ఎవరు అంగీకరించలేరు. అందుకని ప్రతిరోజు జై జీవితం కావాలి, విజయం కావాలని మనం అడుగుతాం కదా. ఆ దేవుడు కూడా అదే కావాలని కోరుకుంటున్నాడు, మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు.
ఆమేన్.
అంటే ఇవన్నీ మానవ ప్రయత్నాల వల్ల జరగవు. మనం గొప్పగా అయిపోవాలి, ఫలించాలి, ఇంకోటి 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 అనుకుంటే మానవ ప్రయత్నాల వల్ల అవ్వమండి. ఎవరి ప్రయత్నాల వల్ల అవుతాయి? ఆ చెట్టు నీడకు వస్తే, ఆ చెట్టు నీడను ఉంటే మాత్రమే, యేసయ్య నీడలో ఉంటే కనుక ఖచ్చితంగా ఫలిస్తాం. దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
చెట్టుని ఎండిపో చేయగలడా దేవుడు? చేస్తాడా చేయడా? ఓ రోజునండి యేసయ్యను యేసయ్య శిష్యులు ఏం చేస్తున్నారంటే దారిలో నడుస్తున్నారు. నడుస్తూ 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 వెళ్తుంటే ఒక అంజూరపు చెట్టు కనపడింది. అది చూస్తేనంటే ఎలా ఉందంట? గుబురుగా ఉందంట, పచ్చగా ఉందంట. కాయలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తే కాయలు లేవుంట. వెళ్ళేటప్పుడు ఇంకా ఇది ఎందుకు, ఇది దీని బతుకు ఫలింపు లేని దీని బతుకు ఎందుకని ఒకే ఒక శాపం వేసాడు అంతే. శాపం ఎండిపోవును కాక అన్నాడు అంతే. సరే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఎలా ఉందంటే ఆ శిష్యులు చెప్తున్నారు, వాళ్ళు ఆ బృందం చెప్తున్నారు ఏమని, యేసయ్య నువ్వు శపించిన చెట్టు ఎండిపోయింది అంటే ఏదైనా చేయగలడు కదా దేవుడు. అంటే చెట్టు నీడలో ఆయన దగ్గర మనం ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు కార్యాలు మనము చూస్తాం. ఒక ఆయన పాస్టర్ గారు ఏమయ్య నువ్వు వెళ్ళాలి, ఆ పట్టణం అంతా పాడైపోతుంది, ఆ పట్టణానికి నువ్వేం చేయాలంటే సువార్త చెప్పాలి అన్నాడు. సువార్త చెప్పాలి, నూట అరవై వేల మంది ప్రజలు ఉన్నారు ఆ పట్టణంలో, నువ్వు వెళ్ళి సువార్త చెప్పు అన్నాడు. అంటే ఏమన్నాడు? నేను పోనే పోను అన్నాడు. నేను వెళ్ళనే వెళ్ళను అన్నాడు. మారం చేశాడు. సరే వెళ్ళయ్యా అని గట్టిగా అంటే వెళ్ళినట్టే వెళ్ళి నినవే పట్టణానికి వెళ్ళవలసినోడు తర్షీష్ వాడెక్కాడు. తర్షీష్ వాడెక్కి ప్రయాణం చేస్తున్నాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? ఆ పట్టణంలో నూట ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు, వీళ్ళు కాస్త సువార్త చెప్తాడు, మారు మనసు పొంది రక్షణ పొందుకుంటారు, బాగుంటారా నా సేవకుడా, నువ్వు వెళ్ళు యోనా అని పంపించాడు. పంపిస్తే అబ్బబ్బే మరి లోపల ఏం తిక్కుందో తెలీదు. కొంతమంది తిక్కే, పాస్టర్ గారికి కూడా తిక్కుంటుంది. ఏంటి చెప్పిన చోట పని చేయాలి, చెప్పని చోటకి ఎందుకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అన్ తుఫాను వచ్చేస్తుంటే కింద అడుగు బాగా వెళ్ళి శుభ్రంగా పడుకున్నాడు. అందరూ వచ్చి తిట్టారు. తిట్టిన తర్వాత ఈ ఉపద్రవము ఈ తుఫాను నా వల్ల వచ్చిందని చెప్పేశాడు. అంటే క్లుప్తంగా చెప్తున్న సమయం లేదు కాబట్టి చెప్పేసిన తర్వాత మరి ఏంటి దీనికి పరిష్కారం అంటే ఎత్తి నన్ను అందులో పడేయండి, మీ దరిద్రం వదిలిపోతాడు అంతే, మీరు షేప్గా ఉంటారు, పోతే నేనే పోతాను అన్నట్టుగా. అప్పుడు కూడా చచ్చిపోతాను అనే భయం ఏం లేదు, ఎందుకంటే పంపించడం అయినా కదా, ఎలాగోలా కాపాడతాడు కదా ఏదో రకంగా.
ఆయనే రక్షించాడు, కాపాడు.
అది ఆలోచన బాగా యోనాకు తెలుసు. అయితే ఎత్తి పడేయరా అంటే వీళ్ళేమో ఈయన్ని పడేస్తున్నాం, ఈయన చంపేస్తున్నాం, ఏమన్నా మా మీదకి ఏమైనా శాపం దోషం వస్తుందేమో, అది రాకుండా చేయి ప్రభు అని చెప్పేసి వీళ్ళు పడేశారు. పాడేసరికి ఓ వాహనం వచ్చింది, టికెట్ లేని వాహనం, ఆయన పంపించాడు. చక్కగా నోరు తెరిచింది, శుభ్రంగా మింగింది. దానికి చెప్పాడు, మూడు రోజుల పాటు నువ్వేమాత్రం తినొద్దు అని చేపకి మత్స్యుడికి చెప్పాడు. ఆ మూడు రోజులు దాన్ని తినలే. ఏమని లోపల ఉన్నాడు, లోపల ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా ఇటు వెళ్దామంటే ఇటు మూసిపోయింది, వెనక్కి వెళ్దామంటే వెనకాల మూసుకుపోయింది, లోపల చూస్తే నీసుకొని పోయా, అసలు తట్టుకోలేకపోతున్నానయ్యా, నువ్వు చెప్పినట్టు ఈ తిప్పలు రాకపోనయ్యా అని అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. సరే అదంతా అయింది. మొత్తం మీద తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి పంపించాడు, ఆ నినవే పట్టణానికి గట్టుకెళ్ళి మొత్తం కక్కేసాడు. కక్కిన తర్వాత బయటకు వచ్చాడు అయ్యగారు. బయటకు వచ్చిన తర్వాత అప్పుడైనా తిక్కేమైనా తీరిందా అంటే అప్పుడు కూడా ఎన్ని రోజులు, మూడు రోజులు చెప్పయ్యా సువార్త ఊరంతా తిరిగి అన్నాడు. నాకెందుకు వచ్చిన తలపోటు అనుకున్నాడు ఏంటో, ఒక రోజు తిరిగేసాడు. తిరిగేసి, ఓ నినవే పట్టణ ప్రజలారా, మీరందరూ చచ్చిపోతారు, మారుమనసు పొందండి, పాపాన్ని విడిచిపెట్టండి, ఆయన చెప్పమన్నాడు చెప్పేశానని ఇది చెప్పాలా చెప్పనా మా అన్న అంటే చెప్పాడు. అంతే, ఒక రోజు తిరిగేసి ఉన్న రెండు రోజుల ప్రజలు చాలా దూరం కదా, మరి వీళ్ళ ద్వారా వాళ్ళు తెలుసుకుని, వాళ్ళ ద్వారా వాళ్ళు తెలుసుకుని, వాళ్ళ ద్వారా వీళ్ళు తెలుసుకుని మొత్తానికి వాళ్ళందరూ ఉపవాసం ఉండి గోనుబట్ట కట్టుకుని అక్కడే కూర్చున్నారు. మనోడు పనేంటి? వీళ్ళు ఎలా నాశనం అవుతారా అని చూస్తున్నాడు. వీళ్ళు ఎలా నాశనం అవుతారని చూస్తున్నారు. చూస్తుంటే ఈ ఎవరి మీద కోపం? ఎవరి మీద కోపం? దేవుని మీద కోపం. కూర్చున్నాడా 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 ఇక ఆ పట్టణం వాళ్ళందరినీ రక్షించేశాడు దేవుడు. రక్షిస్తే ఈయనేమో ఆ ఎవరి మీద ఎవరి మీద డాడీ మీద రుసరుసలాడిపోతున్నాడు. నువ్వు ఎలా చేస్తావో నాకు తెలుసు, నువ్వేమో కృపామయుడువు, దయామయుడువు, జాలి కలిగిన దేవుడు, నీకు చంపడమే చేత కాదు నీకు, ఏంటి నువ్వు ఇలా చేస్తావు రక్షించేస్తావు అని తెలిసే నేను అటు పారిపోయాను అంటాడు. నేను అలా పోయాను, అలా పారిపోయాను నేను, నువ్వు ఇంత మంచోడు నాకు తెలుసు, నువ్వు ఎలా చేస్తావని నన్ను దెబ్బలు పెట్టడమే అని చెప్పేసి ఇట్లా మారాం చేసి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక చోట కూర్చుంటాడు, ఏం జరుగుద్దా చూద్దామని. ఆ ఎండలో పడి కూర్చుంటాడు. కాస్త మోహం తిరుగుతుందంట. అప్పటికప్పుడు ఒక సొర చెట్టు మొలిపించాడు. దానికోసం ఇంత చెప్పాల్సి వచ్చింది నేను. సొర చెట్టు మొలిపించాడు. ఆ సొర చెట్టు అప్పటికప్పుడు పెరిగి పెద్దదై ఆయనకి యోనాకి నీడనిచ్చింది. అబ్బా ఎంత బాగుందో అనుకున్నాడు. చెట్టు నీడలో చెట్టు నీడలో నీడలో విశ్రమించాడు, బాగుంది. తర్వాత అప్పుడైనా తెలుసుకుంటాడని చెప్పేసి ఏం చేశాడంటే మళ్ళీ ఒక పురుగును పంపించి కొన్ని గంటలు ఉంచాడు చెట్లు, లేదా కొన్ని ఒక రోజు ఉంచాడు అనుకుంటా, అట్లా అనుకుందాం. ఎప్పుడైతే పురుగును పంపించాడో ఆ చెట్టు మళ్ళీ ఎండిపో చేసేసాడు. చేసేస్తే చూసారా, ఒక పూటలోనే చెట్టు పుట్టించగలడు, ఒక పూటలోనే ఎండిపో చేయగలడు. అందుకే ఘనమైన చెట్టు నేనే, నా చెట్టు నీడకి రండి అంటున్నాడు. ఈ లోకపు చెట్లు ఎండిపోవచ్చు, వాడిపోవచ్చు, పడిపోవచ్చు, ఇంకా ఏదైనా అయిపోవచ్చు. కానీ ఎండిపోయిన మన మన జీవితాన్ని బాగు చేసేవాడు ఆ ఘనమైన చెట్టు యేసయ్య. దేవుని స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
అందుకే యోనా అలా మారాం చేశాడు, కానీ తప్పించాడు, ఆ విడిపించాడు, రక్షించాడు. యోనాని దేవుడే బతిమలాడుకున్నాడు. యోనా అంతమంది నాశనం అయిపోతుంటే చూస్తా ఊరుకోనా ఏంటి, నువ్వు ఇలా కోపడటం మంచిది కాదు అంటే కోపడటం నా ఇష్టమే అన్నాడు అంతే. ఇలా ఎంతో మారం చేసిన దేవుడు మాత్రం ప్రేమిస్తూనే వచ్చాడు,
స్తోత్రం. హల్లెలూయా.
ఆదరిస్తూనే వచ్చాడు.
స్తోత్రం.
ఇప్పుడు మేము మనం కూడా ఎన్నో ఎన్ని చోట్ల ఎన్నిసార్లు గొడవలు చేసాం దేవుడితోటి, ఎన్నిసార్లు గొడవ పెట్టుకోలేదు దేవుడితోటి, పెట్టుకున్నారు లేదా? నాకు ఎందుకు ఇలా చేస్తావు, నాకు ఎందుకు ఇలా అయింది అని చెప్పి ఎన్నోసార్లు గొడవ పెట్టుకున్నాం.
సరే ఏం చేస్తాడు, తెలుసో తెలియక మాట్లాడుతుందిలే అని కాస్త పెద్ద మనసు చేసుకుని ఓన్లీ క్షమించి కాస్త కోపం తీరక వస్తుందిలే అని చెప్పి ఎదురు చూశాడు ఆయన. అలాగే రానిచ్చాడు ఇక్కడికి, అలాగే ఉండనిచ్చాడు, అలాగే ఊపిరిచ్చాడు. అందుకే ఈ చెట్టు నీడలో మనం విశ్రాంతి ఉండాలి, తీసుకోవాలి.
కలగజేస్తుంది.
ఇంకో మాట చెప్పేసి నేను ముగించేస్తాను. కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయంలో చెట్టు గురించి రాయబడి ఉంటుంది. ఇది నీటి వారను నాటబడిన చెట్టు అని.
నీటి వారు నాటబడిన
ఆ నీటి వారను నాటబడిన
చెట్టు వలె ఆకు వాడక
నాటబడినదై ఆకు వాడక తన
ఆకు వాడక
తన
కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఉండును. అంటే నీళ్ళ దగ్గర ఉన్న చెట్టు ఎలా ఉంటుంది? నీళ్ళ దగ్గర ఉన్న చెట్టుకి నీళ్ళు ఏమి పెట్టాలా?
ఆకు వాడదు.
అక్కర్లేదండి,
అది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది.
పచ్చగానే ఉంటుంది.
ఏమన్నా ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఏమన్నా నీళ్ళు పోసేటువంటి వాటికి అవి ఎప్పుడు పచ్చగానే ఉంటుంది.
పోయింది, పోయి
మంచి వాతావరణం మనకి దేవుడు ఇచ్చాడు ఇక్కడ. ఈ చర్చి చుట్టూ మంచి వేప చెట్లు పెంచాం, ఇక్కడ అన్ని చెట్లు పెంచితే మంచి వాతావరణం, మంచి లొకేషన్ ఇచ్చాడు ఇక్కడ.
దేవునికి స్తోత్రం,
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది నీళ్ళ వారలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు పచ్చగానే ఉంటున్నాయి. అలాగే ఆ నీళ్ళు అయినటువంటి వాక్యము, నీళ్ళు అయినటువంటి పరిశుద్ధాత్ముడు, ఆ నీళ్ళు అయినటువంటి అభిషేకం దగ్గరికి నువ్వు వస్తే, ఆ చెట్టు నీడకు కూర్చుంటే, ఆ చెట్టు నీడ నువ్వు ఉంటే నువ్వు ఎప్పుడు పచ్చగానే ఉంటావు,
ఆమేన్.
దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
నువ్వు ఎప్పుడు ఫలిస్తూనే ఉంటావు.
దేవునికి స్తోత్రం.
అది విషయం.
హల్లెలూయా.
అందుకొరకే దేవుడు నా చెట్టు నీడకి రమ్మని అంటున్నాడు. చెట్టు నీడకి రమ్మన్నాడు. ఆ చెట్టు నీడలో ఉంటే ఖచ్చితంగా ఫలిస్తాం. ఘనమైన చెట్టును నేనే అంటున్నాడు.
నీచమైన
ఆ ఘనమైన చెట్టును నీచమైనది గాను, నీచమైన చెట్లు చెట్టును ఘనమైనది గాను చేయవాడు నేనే.
ఘనమైన చేయవాడు పచ్చని చెట్టు ఎండిపోయినట్టు ఎండిన చెట్లు వికసించు భూమి యందు సకలమైన చెట్టు తెలియబడును.
పచ్చని చెట్టు ఎండిపోయినట్లును ఎండిపోయిన చెట్లు వికసించినట్లు చేయవాడును నేనే. ఆ భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును.
యెహోవానగు నేను ఈ మాట నేనే దాన్ని నెరవేర్చెదను.
యెహోవానగు నేనే ఈ మాట సెలవిచ్చి తిని, నేనే దాన్ని నెరవేరుస్తాను.
ఆమేన్.
ఈ భూమి మీద ఉన్న చెట్లన్నీ ఎవరు, ఏ చెట్ల గురించి మాట్లాడతాడు ఈయన?
సకల చెట్లు
మనమే. భూమి మీద ఉన్న చెట్లు ఎవరు?
మనమేనండి
పెద్ద చెట్టు ఎవరు? ఆ చెట్టు నీడకి రావాలా. ఈ చిన్న చిన్న చెట్లన్నీ కూడా ఒకటేమో వంకరగా ఉంటుంది, ఒకటేమో వంగిపోయి ఉంటుంది, ఒకటి ఎండిపోయి ఉంటుంది, ఒకటి కాపు లేకుండా ఉంటుంది. ఎన్ని రకాలుగా వంకరలో ఉన్నా దేవుడు ప్రేమిస్తున్నాడు. వస్తే కనుక ఆ చెట్టు నీడలో ఉంటే కనుక దేవుడి కార్యాలు చేస్తాడు, ఖచ్చితంగా ఉంటాడు.
జరుగుతాయి.
అందుకే ఏమైనా చేయగలడు, ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు.
కథ మొత్తం
జీవితం ఎదగాలి అంటే ఒదగాలి, ఫలించాలి అంటే ఫలించే కొలది ఒదగాలి, ఫలించే కొలది ఒదగాలి. చూడండి, ఒకరికి ఒక్కొక్కడికి ఒక పదివేలు ఉంటే అసలు పట్టుకోలేమండి, ఎక్కువ కల్లా పదివేలు ఉంటే పది లక్షల్లో ఫెయిల్ అయిపోతాడు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ జీరే. పదివేలు కాదు, పది కోట్లు ఉన్నా నువ్వు ఇలాగే ఉండాలి.
దేవుని స్తోత్రం.
పది కోట్లు ఉన్నాయని చెట్టు నీడలో ఉండాలి, ఏమున్నాయని చెట్టు నీడలో ఉండాలి. ఈ లోకములో ఏది కూడా శాశ్వతం కాదు. లోకంలోంచి వచ్చిందంతా కూడా ఏదో ఒక రోజు ఎండిపోద్ది. దేవుని దగ్గర నుంచి వచ్చింది మాత్రం ఫలించి అది స్థిరంగా ఉంటుంది. అందుకే యేసయ్య విత్తనాలు విత్తేశాడు అందరికీ. రెండు వేల సంవత్సరాల కిందట వాక్యం అనే విత్తనాలు వేశాడు. ఆ విత్తనాలు ఇప్పుడు దాకా ఫలిస్తాయి, ఎప్పుడు దాకా కూడా ఫలిస్తాయి. ఈ వాక్యం ఫలించిందంటే త్రాగుబోతులు మారుతారు, తిరుగుబోతులు మారుతారు, గుండాలు మారుతారు, హంతకులు మారుతారు, ఉగ్రవాదులు మారుతారు, వ్యభిచారులు మారుతారు, దొంగలు మారుతారు. ఇలా ఎంతోమంది మారు మారు మనసు పొంది రక్షణ పొందారు ఈ వాక్యం అనే విత్తనాలు విత్తిన యేసు ద్వారా కదా. అందుకొరకే మనం ఎప్పుడు నిత్యము ఎవరిని చూసి భక్తి చేయకూడదు. ఎంతమంది వచ్చారు అని లెక్కేసుకోకూడదు, ఎంతమంది ఉన్నామో అని లెక్కేసుకోకూడదు. నేను అందుకే ఎప్పుడు కూడా నా రూట్లో నేను చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను. ఇద్దరున్నా చెప్పేస్తాను, ముగ్గురున్నా చెప్పేస్తాను, పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, లక్ష మంది వచ్చినా చెప్తా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకో సంగతి చెప్పనా, ఒకరోజు ఎవరు లేరు, ఎవరు లేకపోతే ఏం చేయను, శుక్రవారం అనుకుంటా, మా అమ్మ కూడా లేదు, నేను ఒక్కనే కుర్చీలు వేసి కుర్చీలకి చెప్పేశాను వాక్యం. కుర్చీలు వేసి కుర్చీలకి చెప్పేశాను. చెప్పేస్తే కుర్చీలు విన్నాయి, చెట్లు విన్నాయి, అన్నీ విన్నాయి. ఆబ్సెంట్ అయితే లేదు, మనం వెనక్కి పోయే పనే లేదు. ఇద్దరున్నా ముగ్గురున్నా దేవాది దేవుడు మనలో ఉంటాడు, మనతో ఉంటాడు కదా. అందుకే ఈ ఘనమైన చెట్టును నేనే, ఘనమైన చెట్టు నేనే. ఆ చెట్టు నీడికి వచ్చిన వారందరూ కూడా ఫలిస్తారు. శాంతి, ప్రశాంతత, విశ్రాంతి, మనశ్శాంతి అన్నీ ఆ చెట్టు నీడలోనే దొరుకుతాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ చెట్టు నీడైనటువంటి యేసయ్య దగ్గరికి వచ్చి పాడైపోయిన పాడైపోయామండి, ఇలా అయిపోయాం అలా అయిపోయాం వాళ్ళు ఎవరైనా చెప్పినట్టు విన్నామా మనం? చూసామా? అంటే ఏదైనా ఖర్చులు ఎక్స్ట్రా పెట్టుకుని నాశనం అయిపోయి నాశనం అయిపోతున్నారు. వడ్డీలకి తెచ్చుకుని డబల్ డబల్ ఇంట్లో సామాన్లు పెంచుకుని స్థలాలు కొనుక్కుని ఇలా పాడైపోయి నాకు ఏసైనా అప్పులు తీర్చలేదంటే ఎవరు తీరుతారు? నువ్వు చేసుకున్నాయి.
ఆ? కానీ యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత డబ్బు, ఆస్తి, పరిస్థితులు కాదు, కానీ మన ఆత్మ వర్ధిల్లుతుంది, మన ఆత్మ ఫలిస్తుంది, మన ఆత్మ ఫలాలు ఫలిస్తాము, మన ఆత్మలో వర్ధిల్లుతాము, అన్ని విషయాల్లో వర్ధిల్లుతాము.
దేవునికి స్తోత్రం.
అందుకే ఆ ఘనమైన చెట్టు దగ్గర మనం ఉందాం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఓ మాదిరి చూపించి మన శాపాన్ని, దోషాన్ని, రోగాన్ని సమస్తం ఆయన మీద వేసుకుని మళ్ళా పునరుద్ధానుడిగా తిరిగి లేచాడండి. చనిపోయి పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు. మళ్ళా రాబోతున్నాడు. వచ్చేటానికి ఇళ్లలో కూర్చోవడం కాదు, కాలయాపన చేయడం కాదు, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన వాక్యంలో నిలబడాలి, ఆయన ఆత్మలో నడవాలి. అలా నడిచి మనం ముందుకు వెళ్తే మనం నిత్య జీవానికి అర్హులము, హక్కుదారులము అవుతాం. అటువంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక.
ఆమేన్.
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 కీర్తి
ఏమర్థమైంది?
ఫోన్.